హాయ్, హలో, నమస్తే. నేను Sharada. Welcome back to Sarada channel. వీడియోలో మనం నేతి అరిసెలు ఎలా చేయాలి, కన్నె తులసమ్మ నోము గురించి మాట్లాడుకుందాం. మన ఛానల్ని ముందుగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో కన్నె తులసమ్మ నోము ఉద్యాపన చేసుకున్నానండి. అది ఎలాగో, అసలు ఏంటి ప్రాసెస్, అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి మొత్తం ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. దీనికోసం నేతి అరిసెలు కూడా కావాలి, అది ఎలా చేశానో కూడా చెప్తాను రండి. ఈ నోములు అనేవి పుణ్యస్త్రీలు ఆడవాళ్ళందరికీ చాలా బాగా ఉపయోగపడతాయండి, ముత్తైదువులందరికీ. ఎందుకంటే మనకి గౌరీదేవి కటాక్షం కోసం ఈ నోములన్నీ నోస్తామన్నమాట, మన ఐదోతనాన్ని కాపాడుకోవడం కోసం. ఈ నోముకి ముఖ్యంగా నేతి అరిసెలు కావాలండి. ఇలా నేను ఒక ఇరవై నాలుగు గంటలు బియ్యాన్ని నానబెట్టి అవి మధ్య మధ్యలో ఒక ఫైవ్ అవర్స్కి ఒకసారి నేను శుభ్రంగా కడిగి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇలా మిల్లు పట్టించాను అనమాట. మిల్లు పట్టించి శుభ్రంగా జల్లించుకున్నాను. బాగా రెండు మూడు సార్లు బియ్యం వాసన రాకుండా కడుక్కోవాలండి. కడుక్కున్న దాన్ని బాగా జల్లెడిలో ఒక నీళ్ళంతా పోయేలాగా అంతా పోయే వరకు ఉంచి అప్పుడు మనం మిక్సీ చేసుకోవచ్చు, లేదా మిల్లులో పట్టించవచ్చు అనమాట. నేనైతే మిల్లులో పట్టించేశాను. తర్వాత దీన్ని జల్లించి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు నేను ఒక తవుడు బెల్లం అండి, అంటే ఒక హాఫ్ కేజీ బెల్లానికి పడుతున్నాను అనమాట. ఒక నేను రెండు కేజీల బియ్యం పోసిన బాగా మిల్లు పట్టించేసాను మెత్తగా. పిండి ఉన్నా ఏం పాడవదు, తక్కువైతే కష్టం కదా, అందుకని పిండి నేను ఒక రెండు కేజీలు బియ్యం నానబెట్టి మిల్లు పట్టించేసాను అనమాట. ఇప్పుడు మనం ఒక తవుడు బెల్లానికి ఒక కేజీ అంటే రెండు తవల పిండిని నేను పక్కన పెట్టుకున్నాను, కొలుచుకుని పక్కన పెట్టుకున్నాను. చూద్దాం ఎంత పడుతుందో అని రెండు తవలైతే కొలుచుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు బెల్లంలో ఒక తవుడు బి బెల్లం పోసాం కదా, పెట్టాం కదా మనం, దాంట్లో ఒక చిన్న గ్లాసుడు అంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్కి తక్కువలో నీళ్లు పోసి ఇలా బెల్లం పాకం పడుతున్నాను అనమాట. ఈలోపు ఆ బెల్లం పాకం అయ్యేలోపు నేను యాలకులు పంచదార వేసి మిక్సీ చేసుకున్నాను. అది కూడా ఈలోపు బాగా పాకం వస్తుందనమాట. ఎక్కువ వాటర్ పోయక్కర్లేదండి, తొందరగా వచ్చేస్తుంది తక్కువ పోస్తే. ఇలా మనకి తీగ పాకం వస్తున్నప్పుడు చూసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం ఒక చిన్న ప్లేట్లో వాటర్లో ఈ మనం ఈ బెల్లం కరగబెట్టింది బెల్లం పాకం మధ్యలో వేసుకుంటూ చూసుకోవాలి. ఇలా చూడండి, నేను లాస్ట్కి వచ్చేసరికి చూసుకునేసరికి అయిపోయిందనమాట. ఇలా మనం ఉండలా చేసి ఆ ఉండ టంగుమని సౌండ్ రావాలండి అరిసెలకి ఎప్పుడు కూడా. బెల్లం పాకం ఉండలాగా అవ్వాలన్నమాట, గట్టిగా ఉండలాగా అవ్వాలి. అప్పుడు ఇలా మళ్ళీ మనం ఆ పాకంలో పిండిని మనం కొలిచి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా బాగా తిప్పుకోవాలండి. ఇలా పిండి బాగా కలిసేంత వరకు తిప్పుకుని మళ్ళీ ఇంకొకసారి పిండి వేసుకోవాలి. ఈ అరిసెలకైతే మాత్రం ఇంకా దేనికైనా ఒక్కళ్ళు సరిపోతారు కానండి, దీనికి మాత్రం ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఉండాలండి. నాకు మా రిలేటివ్ ఒకరు వస్తానన్నారు, మా వదిన వస్తానన్నారు, కానీ పాపం వాళ్ళకి ఎవరో ఎక్స్పైర్ అయితే అటు వెళ్ళిపోయారు ఆవిడ. నేను వచ్చాక చేస్తాను కంగారు పడకు అని చెప్పారు. మనం అసలు ఆగం కదండి, పని ఉంటే నిద్ర పట్టదు నాకు అసలు. ఇంకా అది అయ్యేంత వరకు టెన్షన్ అనమాట, ఎలా అవుతుంది ఎలా అవుతుంది అని. అందుకని చెప్పి ఆ పిండి పాడైపోతుందేమో, మిల్లు పట్టించిన పిండి పాడైపోతుందని చెప్పి నేనే ట్రై చేసేసానండి. ఎందుకు రాదు, ఆల్రెడీ నేను ఇంతకు ముందు రెండు మూడు సార్లు చేశాను, కానీ అప్పుడు నాకు ఇద్దరు ముగ్గురు హెల్ప్తో చేశానన్నమాట. ఒకదాన్ని అయితే నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ట్రై చేద్దాం ఏమవుతుంది, ఎందుకు అవ్వదు అనుకున్నాను. అలాగే ట్రై చేశానన్నమాట. ఇలా మొత్తం అంతా పిండి అంతా కరెక్ట్గా సరిపోయిందండి. రెండు తవ్వల పిండి సరిపోయిందనమాట. బాగా పిండి మనకి ఉండ అయ్యేలాగా చూసుకున్నాను, అవుతోంది. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకున్నాను అనమాట. నెయ్యి వేసి మళ్ళీ బాగా కలుపుకున్నానండి. కానీ చేతులు మాత్రం చాలా బాగా నొప్పొచ్చాయండి. ఎందుకంటే ఇది చాలా గట్టిగా కలపాలి కదా, ఇది ఇంకొక గిన్నె ఒకళ్ళు పట్టుకున్నా కలపడానికి ఇంకొకళ్ళు ఉన్నా బాగుండేది. అన్నీ ఒక్కదాన్ని చేసుకోవడం వల్ల కొంచెం చేయి నొప్పి వచ్చింది. ఇలా ఉండలాగా అయ్యేంత వరకు మనం చూసుకుని పిండి వేసుకోవాలి. ఇంకొంచెం పిండి పడితే వేసుకోవచ్చు అనమాట. మనకి ఉండలాగా చేతికి చూసుకుంటూ మనం చేసుకోవాలి, పిండి పట్టితే వేసుకునేలాగా చేసుకోవాలన్నమాట. ఇలా నేను నెయ్యి కూడా వేసి మిగతా నెయ్యిని స్టవ్ మీద పెట్టి కరగబెట్టానండి మూకుట్లో. ఇవి ఈ పూజకి, ఈ కన్య తులసమ్మ నోముకి నేతి అరిసెలే శ్రేష్టమండి. నేతి అరిసెలే వేసి నైవేద్యంగా పెడతారనమాట. ఈ నేతి అరిసెలు పదమూడు జతలు ఆ కన్య తులసమ్మ మన నైవేద్యానికి పెట్టుకుంటామండి. మనం ఎవరైతే కన్యను పెట్టుకున్నామో ఆ కన్యకి ఇంకొక పదమూడు జతలు అరిసెలు వాయినం ఇవ్వాలన్నమాట. ఇలా
అంటే మొత్తం అరవై అరిసెలు చేసుకోవాలి.
అంటే మనం నెయ్యి ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేసుకున్నాను నేను, ఎందుకంటే అది కాగుతూ ఉండేలోపు ఇక నేను ఒక నాలుగైదు ఇలా చేసేసుకుని పక్కన ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అప్పుడు ఒక్కొక్కటి చేసుకోవచ్చులే అన్నట్టు నేను ముందు ఫస్ట్గా ఒక నాలుగైదు చేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత ఒక్కొక్కటి చేసుకున్నాను అనమాట. అయితే ఈ కన్య తులసమ్మ నోముకి మెయిన్గా కావలసినవండి ఈ అరిసెలుతో పాటు ఆ కన్యకి మనం ఇవ్వవలసిన కన్య ఉంటుంది కదా, ఆ కన్యకి ఒక పట్టు పరికిని జాకెట్టు మనం ఇవ్వాలండి. ఆ పట్టు పరికిని జాకెట్తో పాటు మనం పసుపు కుంకుమ అవన్నీ ఇవ్వాలి. అవి నేను మీకు ముందు చెప్తాను. ఇలా నేను నెయ్యి కాగాక బాగా నెయ్యి కాగిందండి. నెయ్యి కాగిన తర్వాత ఇలా నేను చిన్న చిన్న అరిసెలు చిన్న చిన్నగానే చేసుకున్నాను. ఇవి కూడా పెద్దవే అయ్యాయి అనిపించింది, ఇంకా చిన్నవి చేయొచ్చు అనమాట. ఇలా నెయ్యి కాగిన తర్వాత నేను ఇలా అరిసెలు వేసుకుని ఇలా బాగా చట్రాలతో నొక్కుకున్నాము. ఇంతకుముందు మేము చేసుకున్నామని చెప్పాను కదా, అప్పుడు ఇలా అరిసె తీసి వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక అరిసెల చెక్కతో వాళ్ళు నొక్కుతారనమాట. అలా నొక్కేలాగా చేసుకునే వాళ్ళం. ప్రాసెస్ అది కొంచెం ఈజీ ఉంటుంది, ఒకళ్ళ మీదే శ్రమ ఉండదు అనమాట.
చేస్తున్నంతసేపు మా అరుణ తెగ బాధపడిపోయింది, నేను కూడా హెల్ప్ చేస్తా, నేను కూడా హెల్ప్ చేస్తా అని. కానీ తనతో చేయించుకోవడం నాకు ఇష్టం లేక నేను చేయించుకోలేదు.
నాకు పిండి పాడైపోతుందేమోనని భయంతో చేసేసుకున్నాను ఆడించిన పిండిని. ఇలా ఒక్కోటొక్కోటి అరిసెలన్నీ చేసుకున్నానండి. బాగానే వచ్చాయి, బాగానే చేసుకున్నాను. కొంచెం కష్టపడ్డాను తప్ప అన్నీ కూడా కరెక్ట్గా వచ్చాయి, కరెక్ట్గా సెట్ అయింది. కానీ కొంచెం చిన్న సైజు కూడా చేసుకోవచ్చు. ఇది పదమూడు జతలు మనం నైవేద్యం పెట్టడానికి, పదమూడు జతలు కన్నె ముత్తైదుకి ఇవ్వాలన్నమాట. ఆ కన్నె ముత్తైదుకి ఏమేమి ఇవ్వాలో మీకు నేను లాస్ట్లో చెప్తాను. ఈ నేతి అరిసెల ప్రాసెస్ అయితే ఇదండి. ఇది ఈ నోము చాలా మంచిదండి. మనం తల్లి ప్రేమకి దూరంగా ఉన్న వాళ్ళకి, అంతేకాకుండా మన ఐదు
ఐదోతనానికి అన్నిటికీ చాలా మంచిదండి. ప్రతి నోముకి ఒక్కొక్క ఒక్కొక్కటి ఉందండి, ఒక్కొక్క ఫలితం ఉంది. ఎందుకంటే ఏ నోమైనా మన ఐదోతనాన్ని మనకు ఐదోతనాన్ని ఇవ్వడానికి, అంతేకాదు ప్రతి నోము వెనకాల ఒక అర్థం ఉందన్నమాట. ఈ నోము nomulu అంటేనే అంత కదా. మనకి మీకు తెలిసే ఉంటుంది, స్త్రీల వ్రత కథలు అని ఉంటుంది. ఆ కథల్లో మనం ఏ నోముకి ఏంటి అనేది, ఉద్యాపన ఎలా చేసుకోవాలి అనేది, అసలు ఏ నోము ఎప్పుడు పట్టాలి, ఎలా పట్టాలి అనేది మొత్తం ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఈ నోములన్నీ కూడా రథసప్తమికి పడతామండి. రథసప్తమికి పట్టి మళ్ళీ రథసప్తమి లోపు తీర్చేసుకోవాలన్నమాట, ఉద్యాపన కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. కొన్ని ఐదేళ్ళు నోములు పట్టే ఉంటాయి, కొన్ని సంవత్సరం పట్టే ఉంటాయి. ఇలాంటి నోములన్నీ కూడా మనం చూసుకుని, ఆ ఉద్యాపన చూసుకుని, ఆ టైంకి మనం అన్నీ సెట్ చేసుకుని, అప్పుడు మనం ఒక మంచి రోజు చూసుకుని, ఒక వసంత పంచమి లేకపోతే రథసప్తమి ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు. మనం రథసప్తమికి పట్టచ్చు ఈ నోము, శివరాత్రికి కూడా పట్టచ్చు అనమాట. ఆ కథల పుస్తకంలో చూసుకుని మనకి ఏ నోము అయితే మనకి వీలుగా ఉంటుంది, మనం ఏ నోము అయితే చేయగలం, మనకి ఏ నోము అయితే కుదురుతుంది అనేది చూసుకుని మనం పట్టచ్చు అనమాట. nomulu మాత్రం ఇవన్నీ కూడా ఆడవారి ఐదోతనానికి చాలా ముఖ్యమైనవండి. ఇవన్నీ గౌరీదేవిని మనం పూజిస్తే చాలా మంచిదండి, మనకు సౌభాగ్యాన్ని ఇస్తుంది. గౌరీదేవిని ఎక్కువ ఆడవారు పూజించాలన్నమాట. ఇలా నా అరిసెలన్నీ చిన్న నెమ్మది నెమ్మదిగా కంప్లీట్ చేసుకున్నానండి. ఫస్ట్ ఒక్కోటి ఒక్కోటి వేసాను భయపడి, ఇంకా నెక్స్ట్ నుంచి కొంచెం అలవాటు అయిపోయి రెండు రెండు వేసేసుకున్నాను. ఇలా సెట్ చేసేసుకున్నాను, మొత్తం అన్నీ అయిపోయాయి. అయితే ఆ పాపకి ఇవ్వాల్సిన కన్య ముత్తైదుకి ఇవ్వాల్సిన అరిసెలు మంచివి చక్కగా చూసుకుని అన్నీ పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఆ అమ్మాయికి పదమూడు జతలు ఇవ్వాలన్నమాట. నేతి అరిసెలు ఇవి నేతితోటే చేస్తారు, కొంతమంది ఆవు నెయ్యితో కూడా చేస్తారు, కొంతమంది గేదె నెయ్యితో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవి బయట నుంచి కొని కూడా చేసేసుకుంటారండి. నోము బయట నుంచి కొనేసేసి ఉద్యాపన తీర్చుకుంటారు. నేనైతే ఇంట్లోనే నా చేతులతో నేను చేసుకోవాలి అనిపించి నేను ఇలా చేసుకున్నాను. చాలామంది బయట మనకి నేతి అరిసెలు అమ్ముతారు, అవి తెచ్చేసుకుని చేసేసుకుంటూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు కుదరని వాళ్ళు. నేనైతే పూర్తిగా నా చేతులతో నేను చేసినట్టు ఉండాలి అని చెప్పి నేను ఇలా చేసుకున్నాను. ఇలా ఆ పాపకి నేను కన్య ముత్తైదుకి ఒక నారాయణ పట్టు శారీ తీసుకున్నానండి. వాళ్ళు ఒక పరికిని జాకెట్ కుట్టించుకోవచ్చు, వాళ్ళు ఎలా కావాలంటే వాళ్ళు అలా చేసుకోవచ్చు అనమాట. ఒక పట్టు పరికిని పెట్టాలన్నమాట, కన్నెపిల్లకి ఒక పట్టు పరికిని జాకెట్ పెట్టాలన్నమాట. అందులోకి మంగళకరమైనవి అని నేను ఒక చిన్న స్టిక్కర్ ప్యాకెట్, కాటుక భరణి, కోను, గాజులు ఆ పాపకి పెట్టాలనిపించింది. పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా నేను ముందు రోజే రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇలా ఒక మంచి తిథి, మంచి ముహూర్తం, అంటే మంచి రోజున మనం ఇలాగా ఇవ్వాలన్నమాట. ఈ మనం ఏదైతే నోము ఉద్యాపన చేసుకుంటున్నామో అది మంచి రోజు అయితే మంచిదనమాట. ఇలా నేను మొత్తం అంతా సెట్ చేసేసుకుని అరిసెలు కూడా ఎన్ని పదమూడు జతలు ఇవ్వాల్సిన అరిసెలు కూడా ఒక దాంట్లో పెట్టేసుకుని అన్నీ సెట్ చేసేసుకుని ముందు రోజే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఏ నోముకైనా ఏ పూజకైనా చాలా శ్రమ ఉంటుందండి, కానీ చాలా ఇష్టంతో చెయ్యాలి. ఏ పని చేసినా ఇష్టంతో, కష్టం లేకుండా, కష్టం అనుకోకుండా చేస్తే అమ్మవారి అనుగ్రహం మనకు ఉంటుందన్నమాట. నేను పువ్వులు, తాంబూలం, దక్షిణ అన్నీ పెట్టుకుని నేను చేసుకున్న రోజు వసంత పంచమి రోజు చేసుకున్నాను అనమాట. అందుకని నేను మామూలుగా మన నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, ఆ దీపారాధన చేసుకుని సేమియా పాయసం సరస్వతీదేవికి నైవేద్యంగా పెట్టుకుని నేను ఆరు బయట ఉన్న తులసమ్మ దగ్గర చేసుకున్నాను. ఈ ఉద్యాపన అంతా కూడా లక్ష్మీ అష్టోత్తరం, తులసి అష్టోత్తరం, గౌరీ అష్టోత్తరం ఇవన్నీ చదువుకుని నేను ఈ కన్నె తులసమ్మ నోము ఉద్యాపన చేసుకున్నాను అనమాట. ఈ నోములో మనం ఆ కన్నె ముత్తైదుకి భోజనం పెట్టాలని ఏమీ లేదు, కానీ నేను సరే ఇలాగ ఎలాగ పూజ చేసుకున్నాము, ఒక మనం అన్నీ పెడుతున్నాము కదా అని భోజనానికి కూడా ఆ పాపని పిలిచాను అనమాట. అందుకని ఆ పాపకి మనం ఎలాగా పూజ చేసుకున్నప్పుడు పులిహార పాయసం చేసుకుంటాం కదా, అలాగే అన్నీ చేసి అమ్మవారికి కన్నె తులసమ్మకి తులసమ్మకి తులసి చెట్టుకి గౌరీదేవికి అన్ని నైవేద్యం పెట్టుకుని నేను నేను ఆ అమ్మాయికి ఇచ్చే అరిసె అరిసెలు పక్కన పెట్టుకుని నేను తులసమ్మకి పెట్టే అరిసెలు కూడా పక్కన పెట్టి నైవేద్యం నా పదమూడు జతల అరిసెలు నేను నైవేద్యం పెట్టుకుంటాను, ఆ అమ్మాయికి ఇచ్చేవి నైవేద్యం పెట్టను అనమాట. ఈలోపు నాకు
సమీక్ష వచ్చేసింది.
తిను మా రిలేటివే, అందుకని నాకు పెద్ద కొత్త ఏమి ఉండదు, ఆ అమ్మాయికి కూడా ఉండదు, మా చుట్టాల అమ్మాయి అని
ఈ సమీక్ష కూడా చిన్నప్పటి నుంచి బాగా అలవాటు మూలన పెద్ద కొత్తగా ఏముండదు.
తెలుసు కాబట్టి ఇబ్బంది లేకుండా తను కూడా చనువుగా ఉంటుందన్నమాట. ఇలా మేము ఆ అమ్మాయికి పసుపు బొట్టు రాసుకుని పెట్టుకున్నాను, నేను కోన్ పెట్టుకున్నాను అని చెప్తోంది నాతోటి. తను కోన్ కూడా పెట్టుకుని వచ్చింది, ఇంకా హ్యాపీ అనిపించింది. ఇలా పసుపు రాసి బొట్టు పెట్టి తల్లో పువ్వులు పెట్టి అప్పుడు నేను ఇలా ఇచ్చానన్నమాట. అలా ఇచ్చేటప్పుడు మనం వాళ్ళతో ఆ కన్య ముత్తైదుతో ఇలా చెప్పించుకోవాలండి. అది వినండి, తను ఎలా చెప్పిందో నేను ఎలా చెప్పానో ఒకసారి వినండి.
నేనే కన్య తులసమ్మని,
నా చేతి వాయనం పుచ్చుకుంటుంది ఎవరు?
నేనే కన్య తులసమ్మని, ఇచ్చినమ్మవరం, ఇచ్చినమ్మవరం.
అడిగితనమ్మ వరం, అడిగితనమ్మ వరం. ఈ పూజలో ఇప్పుడు చిన్న పెద్ద ఏం తేడా లేదండి, ఎందుకంటే ఆ అమ్మాయి నాకు కన్య ముత్తైదు అనమాట, కన్య తులసమ్మ ఆ క్షణంలో. అందుకని ఆ అమ్మాయికి మనం కాళ్ళకి దండం పెట్టుకుంటే ఆ అమ్మాయి మనల్ని దీవించవచ్చు అనమాట, కన్య ముత్తైదువు లెక్క అనమాట మనకి ఆ టైంలో. మళ్ళీ నేను ఆ అమ్మాయికి మళ్ళీ బొట్టు పెట్టి తర్వాత ఇప్పుడు నేను మనం పట్టు పరికిని జాకెట్టు ఇస్తామన్నమాట. దానికి కూడా వాయనదాన మంత్రం ఉంటుంది, చూడండి. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. నా చేతి వాయనం పుచ్చుకుంటున్నది ఎవరు? నా చేతి వాయనం పుచ్చుకుంటున్నది ఎవరు? నా చేతి వాయనం పుచ్చుకుంటున్నది ఎవరు? అడిగితినమ్మ వరం, అడిగితనమ్మ వరం, అడిగితనమ్మ వరం. పాఠం అబ్బే చెప్పినట్టు రెండోసారి చాలా కరెక్ట్గా అప్పచెప్పేసిందండి. చాలా బాగా ప్రాక్టీస్ వచ్చేసింది రెండోసారికి. ఫస్ట్ టైం కొంచెం కొత్తగా అనిపించింది. ఇలా నేను ఆ అమ్మాయికి మొత్తం అంతా తాంబూలం ఇచ్చుకొని ఆ అరిసెలు కూడా ఒక్కసారి ఆ అమ్మాయికి తినిపించి, అప్పుడు నేను ఇలా హారతి ఇచ్చుకుని, నేను తులసమ్మకి హారతి ఇచ్చుకుని ఆ అమ్మాయి చేతే నీళ్లు పోయించుకుంటానన్నమాట. అంటే అక్షింతలు చేతిలోకి తీసుకుని ఒక ఆకులోకి నీళ్లు, అంటే కన్నె తులసమ్మ ఉద్యాపన అయిపోయింది అని చెప్పి ఆ అమ్మాయితోటే అక్కడ మనం ఉద్యాపన అయిపోయినట్టు తులసమ్మ దగ్గర నీళ్లు వదులుతామన్నమాట. ఇలా ఆ అమ్మాయికి నేను భోజనం పెట్టేశాను. దగ్గర వాళ్ళే మూలాన పెద్ద అంతగా కొత్తగా ఏమనిపించదండి. ఇదండి నా కన్నె తులసమ్మ నోము ఉద్యాపన. ఎలా ఉందండి ఈ వీడియో? ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇది చాలా ఉపయోగం అన్నమాట. ఈ నోము అందరికీ తెలుసుకోవడానికి బాగుంటుంది. మీరైతే ఈ వీడియోని ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన శారదా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. నోము పట్టేవాళ్ళు మనకి స్త్రీల వ్రత కథలలో ఉంటుంది ఈ నోము, కన్య తులసమ్మ నోము. Thank you.